హలో అండి, అందరికీ నమస్తే. Welcome back Jobs in Telugu. Friends, హాస్టల్స్లో వర్క్ చేయడానికి వర్కర్స్ కావాలి, భార్యాభర్తలు అయితే ఇంకా మంచిది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ గురించే మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం. ఇంతకుముందు దీని గురించి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేశాను. చాలామంది కామెంట్ చేశారు, కానీ ఫోన్ నంబర్ సెండ్ చేయట్లేరు. ఆ యొక్క ఫోన్ నంబర్ సెండ్ చేయమంటే మరి ఏంటో తెలియదు, చాలామంది ఫోన్ నంబర్ సెండ్ చేయట్లేరు. ఇప్పుడు వాళ్ళకు మంచి ఒక మార్గాన్ని అయితే తీసుకురావడం జరిగింది. దాని గురించి ఈ యొక్క వీడియోలో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట అనేది యాక్టివేట్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అలాగే కొత్తగా మన ఛానల్ని వీడియోని చూస్తున్న వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి అనేది యూట్యూబ్ సెండ్ చేస్తుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్కి ఒక చిన్న లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ హాస్టల్స్లో వర్క్ చేయాలి అంటే వంట మాస్టర్లుగా కావాలి. అలాగే భార్యాభర్తలు ఉన్న వర్కర్స్ కింద తీసుకోవడం అనేది జరుగుతుంది. వంట మాస్టర్స్కి కూడా సపరేట్ సాలరీ ఉంటుంది, అలాగే భార్యాభర్తలకి సపరేట్ సాలరీ ఉంటుంది. భార్యాభర్తలు వచ్చేసి వంట మాస్టర్ చేయి కింద వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వెజిటేబుల్స్ కటింగ్ చేసి ఇవ్వడము, అలాగే వెజిటేబుల్స్ క్లీన్ చేసి ఇవ్వడము, అలాగే ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఈ యొక్క హాస్టల్స్లో వర్క్ చేసే వాళ్ళకి ఉంటుంది. ఎందుకంటే అక్కడ మీరు ఇంతకుముందు చేసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఇంతకుముందు చేయలేకపోయినా మేము అనుభవం లేదు అంటే కూడా ఏం పర్లేదు. హాస్టల్స్లో వర్క్ చేయడం అంటే మీరు మీ ఇంట్లో ఉండి ఎలాగైతే వర్క్ చేసుకుంటారో అలాగే ఆ యొక్క హాస్టల్స్లో ఉండి కూడా వర్క్ చేయాలి. దేని గురించే చెప్తున్నాను. ఇక్కడ భార్యాభర్తలకు వచ్చేసి ఇరవై ఆరు వేల జీతం అనేది ఉంటుంది. ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరికి కలిపి ఇరవై ఆరు వేలు శాలరీ ఇస్తారు. మీరు ఏ లొకేషన్లో ఉన్నా సరే హైదరాబాద్ వచ్చే వర్క్ చేయాలి. ఎందుకంటే హైదరాబాద్లోనే చాలా చోట్ల వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ మీకు రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. రూమ్ ఇచ్చి ఇరవై ఆరు వేలు శాలరీ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్ కూడా త్రీ టైమ్స్ ఫుడ్ అయితే ఉంటుంది. దీంట్లో ఈఎస్ఐ పిఎఫ్ అంటూ ఏముండదు. ఇదేంటంటే ప్రైవేట్ సెక్టర్ కాబట్టి మీరు ఎప్పుడు వర్క్ చేస్తే అప్పుడు మీకు శాలరీ అనేది ఇస్తారు. ఎప్పుడన్నా మీరు వర్క్ చేయలేము అని అంటే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అది వేరు, కానీ లాంగ్ లీవ్ పెట్టి వెళ్తే మాత్రం మీరు ఎన్ని రోజులు వర్క్ చేశారో అంత శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. దీని గురించి ఈ యొక్క ఫోన్ నంబర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ నా యొక్క ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ ఐడిలోకి వచ్చేసి మీరు అక్కడ నుంచి కామెంట్ చేయండి, మీకు పక్కా వాళ్ళ ఫోన్ నంబర్ అయితే సెండ్ చేస్తాను. యూట్యూబ్లో ఎందుకు సెండ్ చేయట్లేదండి, యూట్యూబ్లో ఫోన్ నంబర్ ఎందుకు సెండ్ చేయట్లేదు అంటే చాలామంది ఈ యొక్క ఫోన్ నంబర్కి కాల్ చేస్తారు. ఎందుకంటే కావాల్సిందేమో ట్వంటీ మెంబర్స్ అయితే వర్క్ చేయాలనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎవరైతే తొందరగా వీడియో చూసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్కి చిన్న లైక్ చేసి కామెంట్ చేస్తారో ఇన్స్టాగ్రామ్కి వచ్చి అలాగే కామెంట్ చేయండి. ఏదో ఒక వీడియోకి చిన్నగా నాకు hostel work కావాలని చెప్పి కామెంట్ చేసినా వాళ్ళకి ఫోన్ నంబర్ అనేది పంపించడం జరుగుతుంది. భార్యాభర్తలే కాకుండా హెల్పర్గా వర్క్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంది. పది మంది ఇరవై మంది వరకు మాత్రమే అవసరం ఉందండి. ఎక్కువ మంది వస్తే తీసుకోరు. ఎందుకంటే మీరు వచ్చే ముందు కాల్ చేసి రండి. ఆల్రెడీ ఈ యొక్క జాబ్స్కి ఫిల్ అయి ఉంటే కనుక మీరు ప్రాబ్లంలో ఇరుక్కోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ లొకేషన్ నుంచి హైదరాబాద్ వస్తున్నాము అని అనుకున్నప్పుడు నంబర్కి కాల్ చేసి అడగండి, మీ డీటెయిల్స్ వాళ్ళకి చెప్పండి. వేరే వాళ్ళకు ఈ యొక్క అవకాశాన్ని వెళ్ళకుండా వాళ్ళు హోల్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి చెప్తే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇన్ఫర్మేషన్ నచ్చితే చిన్న లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉంటాను. నేను మీ రమేష్, Jobs in telugu. జై హింద్.